దేవుని పాదాలను ఆశ్రయించి సమీపంగా ఉండి అన్ని విషయాలకు విధేయత చూపి శ్రమ తీరిన తరువాత భ్రష్టులైపోతున్న వారిని, పోయిన వారిని ఎంతోమందిని నేను చూశాను. భయం నాకు. అందుకే దావీదు కీర్తనలోనే అన్నాడు, నీ కట్టడలను నేను గైకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అంటాడు. నీ ఆజ్ఞలను నేను గైకొని ఉండునట్లు శ్రమ అనేది నాకు కలగటం నాకు మేలయ్యా అన్నాడు. అన్నాడు శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని. చూడు, నూట పంతొమ్మిదవ కీర్తన ఒక్కసారి చూడండి. శ్రమ కలుగక మునుపు నేను, నూట పంతొమ్మిదవ కీర్తన
అరవై ఏడో వచనం.
చదువమ్మా.
శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఎప్పుడు విడిచాడంట? శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచాడట. శ్రమ కలిగినప్పుడు త్రోవలోకి వచ్చాడంట. ఇప్పుడు చెప్పండి, శ్రమ మేలా కీడా? ఈ ఎప్పుడు బయటపడతానో ఎప్పుడు బయటపడతానో అంటారు. ఓకే, తప్పకుండా నిన్ను బయట పడేస్తాడు దేవుడు, సందేహమే లేదు. అయితే ఒక్క మాట, శ్రమలో ఉన్నప్పుడు నువ్వున్న దీనత్వము, తగ్గింపు, పరిశుద్ధత, ప్రార్థన, దేవునికి చూపే విధేయత, ఇవన్నీ శ్రమ తీరిన తర్వాత ఉంటాయా? గ్యారంటీ ఉందా? ఉంటే చెప్పు. డౌట్ లేదన్నా, ఇంకా ఎక్కువ చేస్తానన్నా. కొంతమంది బాధతో చెబుతారు, అసలు ఈ బంధకాలు ఉన్నాయి కానన్నా, అసలు ఈ బంధకాలు కూడా లేకపోతే అసలు ఇక పొద్దుస్తమాను ఇక అదే పనిలో ఉంటానన్నా అంటారు. నిజంగానే బంధకాలు దేవుడు తీసేస్తే కనపడేది కూడా కనపడకుండా తిరుగుతుంటారు ఇక. ఆయన ఆశీర్వదించక మానడు. ఏ కొంచెం నమ్మకంగా ఉన్నా ఆ నమ్మకాన్ని బట్టి బ్లెస్ చేయక మానడు. ఏ కొంచెం ఆయన్ని గణపరిచినా ఆయనకు బలహీనత ఉంది. ఆయన్ని గణపరిచారంటే వాళ్ళని గణపరచకుండా నిద్రపోడు. స్తోత్రం. ఇప్పుడు మనందరం కలిసి ఆయన్ని మహిమపరచాలి లెక్క, కానీ ఆయన రివర్స్ మాట్లాడుతుంటాడు మనతో. నేను నీకు మంచి పేరును ఖ్యాతిని రప్పించెదను అంటాడు. నేను నీకు ఖ్యాతిని మంచి పేరును రప్పిస్తా, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నిన్ను ఎక్కిస్తానంటాడు. నీ గంపను పిండి పిసుకు నీ తొట్టి అంటే ఆహార సమృద్ధినిచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటాడు.
ఇదిగో నిన్ను స్వస్థపరిచే దేవుడను నేనే, నిశ్చయముగా స్వస్థపరుస్తానంటాడు. స్వస్థపరుస్తాడు కూడా. ఏ కొంచెం నువ్వు నమ్మకంగా కనపడినా, ఏ కొంచెం కృతజ్ఞత చూపించినా, ఏ కొంచెం ఘనపరిచినా తిరిగి నీకు బదులివ్వకుండా ఊరుకోడు ఊరుకోడు. పొందేసి పొందేసి అలా వదిలేసేవాడు కాదు ఆయన. అది వచ్చింది సమస్య. సౌలు నమ్మకంగా ఉన్నాడు, రాజును చేయకుండా ఉండలేకపోయాడు. దావీదు నమ్మకంగా ఉన్నాడు, రాజును చేయకుండా ఉండలేకపోయాడు. ఏమర్థమైంది ఇప్పుడు మీకు? దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే ఇప్పుడు కాకపోతే ఇంకా పది రోజులకైనా సరే ఖచ్చితంగా ఆశీర్వదించి తీరుతాడు, అంతే. కన్ఫామ్గా జరిగింది. ఇందులో పక్షపాతం ఏమి లేదు. మళ్ళా తన ఎడల భయభక్తులు నిలిపి తనకు విధేయత చూపి తనను ప్రేమించే వారందరినీ కూడా ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు నిశ్చయంగా. అబ్రహామును అన్ని విషయాల్లో ఆశీర్వదించెను అని ఉంది. అన్ని విషయాలంటే స్పిరిచువల్గాను, సంతానపరంగాను, భౌతికంగా కూడా. ఉండటానికి తినటానికి సమృద్ధినిచ్చాడు, దాసదాసి జనాంగం ఇచ్చాడు. ఇంట పుట్టి అలవర్చబడిన వాళ్ళే మూడు వందల పద్దెనిమిది మంది యోధులు ఉన్నారు. అంటే ఒక మినీ సైన్యాన్ని రన్ చేస్తున్నాడు ఆయన. ఒక రాజుకు తగినంత ఐశ్వర్యవంతునిగా హేతుకుమారులు ఏం మాట్లాడారు? మా మధ్యన నీవు మహారాజువై ఉన్నావు అన్నారు అబ్రహాముని. బాయ్ నేనంత ఆత్మ సంబంధంగా దీవించేవాడినే కానీ ఇగో ఆ శరీర సంబంధంగా నేనేం చేయను అన్లా. ఆత్మ సంబంధంగా దీవించాడు, శరీర సంబంధంగా కావాల్సినవి కూడా ఇచ్చాడా ఇలేదా? ఖచ్చితంగా ఇస్తాడు. మళ్ళీ చెప్తున్నా, అందరికీ ఒక్కసారి చెప్తున్నా, సోదరి సోదరులారా, లైవ్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నా, నువ్వు ఎన్ని రకాల ఇరకాటాల్లో, ఎంత ప్రెషర్లో, ఎంత ఒత్తిడిలో, ఎంత వేదనలో ఉన్నావు, వాటన్నిటి నుంచి నిశ్చయముగా దేవుడు విడిపిస్తాడు. నిన్ను ఆశీర్వదించేది ఖాయం, నీ తలనెత్తేది ఖాయం. ఈరోజు నీకే లేక పుట్టుకు లాటరీ కొడుతున్న స్థితిలో నువ్వు ఉండొచ్చు. నీ చేత పది మందికి హెల్ప్ హెల్ప్ చేపిస్తాడు ఆయన. నువ్వు పది మందికి పెట్టగలిగే స్తోమత నీ చేతికి ఇస్తాడు ఆయన. నీ చేతికి ఇస్తాడు ఆయన. ఈరోజు నీకే వస్త్రం లేదు సరిగా, నువ్వు పది మందికి బట్టలు ఇవ్వగలిగే కెపాసిటీ, ఆ సమృద్ధి నీకు ఇస్తాడు ఆయన. ఈరోజు నిన్నే ఆదరించే వాళ్ళు అనేకులు నిన్ను ఆదరించినట్లు నీవు అనేకులను ఆదరించినట్లు ఆయన చెయ్యగలడు. ఆయన చెయ్యగలడు. ఆయనకి సాధ్యం కాదా ఏంది? చేత కాదు దేవుడు దేవుడికి నిన్ను లేవనెత్తటం. అయితే ఇప్పుడున్నట్లే శ్రమకాలములో నీవు ఉన్నట్లే నెమ్మది కాలంలో ఉండగలవా? ఆ మైండ్ నీకుందా అనేది ఇక్కడ ప్రశ్న.
ఆయన వెతుక్కుంటాడని తెలుసా మీకు? బ్లెస్ చేసి ఆశీర్వదించి బాగు చేసి టెస్ట్ చేసుకుంటాడు. బ్రదరు, ఈ బాగుపడ్డాడు కదా, అంతకుముందు దీనంగా మొరపెట్టాడు కదా, ఇప్పుడు లైన్లోకి వచ్చాడు కదా, ఎట్టున్నాడని కనిపెడతాడు. అట్ట ఎందుకు కనిపెడతాడులే అనవాకండి, ఖచ్చితంగా కనిపెడతాడు. అంతకు ముందున్నట్టే ఉన్నాడా లేకపోతే ఏమైనా తేడాలు వచ్చినాయా అని ఖచ్చితంగా చూసుకుంటాడు. ముగ్గురు చూపిస్తాం మీకు బైబిల్లో, ముగ్గురిని. సింపుల్. యోహాను సువార్త తొమ్మిదిలో ఒకడు కనపడతాడు, యోహాను సువార్త ఐదులో ఇంకొకడు కనపడతాడు, మత్తయి సువార్తలోను లూకా సువార్తలోనూ ఒకడు కనపడతాడు. స్తోత్రం. యోహాను తొమ్మిదిలోనేమో పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన మనుషుణ్ణి ప్రభు స్వస్థపరిచి తర్వాత వాడు ఏం చేస్తున్నాడో, వాడు ఎలా ఉన్నాడో మళ్ళీ వాడిని వెతుక్కుంటా పోతాడు. యోహాను సువార్త తొమ్మిదిలో పుట్టినది మొదలుకొని గుడ్డివాడండి, ఉమ్ము ఊసి బురద చేసి ఆ బురదను వాడి కళ్ళకు రాసి సిలోయమను కోనేట్లోకి వెళ్ళి కళ్ళు కడుక్కో చూపు పొందుతామని పంపిస్తాడు. చూపు వచ్చింది. చూపు వచ్చినందుకు గాను ఊరోళ్ళు మనోడిని నిలబెట్టి పంచాయతీ పెడతారు. పంచాయతీ ఎందుకంటే చూపు వచ్చినందుకు కాదు, ఆ చూపు యేసు ప్రభు ఇచ్చాడు అన్నందుకు పంచాయతీ మీటింగ్ పెడతారు. పెట్టంటారు, ఆయన ఏదో ఉమ్మూసాడు, బురద చేశాడు, ఆ బురద కళ్ళకు రాశాడు, నాకు చూపు వచ్చిందని అన్ని చెప్పవాకు, దేవుడు నన్ను స్వస్థపరిచాడని చెప్పు, దేవుణ్ణి మయంపరచు, యేసును కాదు. యేసును గురించి నువ్వు సాక్ష్యం ఇయ్యొద్దు అంటారు ఆ ఊర్లో వాళ్ళు. అయ్యా దేవుడే బాగు చేసినోడు దేవుడే, ఇదిగో నన్ను ముట్టినవాడు యేసు దేవుడే, ప్రభువే. దైవశక్తి ఆయనలో లేకుండా ఆయన ఉమ్మికి గుడ్డివాడి కళ్ళు తెరవగలిగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఆయన దేవుడే, ప్రభువే, నా కళ్ళు ఇచ్చినటువంటి సృష్టికర్తే అని వీడంటే తలా ఒక మాటని వాడిని నానా బీభత్సం చేసి చివరికి ఊళ్ళో నుంచి వెలేస్తారు. మేలు పొంది నాకు సాక్షిగా ఉన్నాడా, లేకపోతే మేలు పొంది ఎంత చెడ్డ ఊరు కావాలే, మనోళ్ళు కావాలే అని నాకు హ్యాండ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళని సెట్ చేసుకున్నాడా?
అయితే మనోడు ఊరికి అడ్డం తిరిగాడు. ఊరికి అడ్డం తిరిగాడు. ఏయ్ మర్యాదగా చెబుతున్నాం, పద్దాకలా ఆ యేసు నా కళ్ళు ముట్టాడు, నాకు చూపు వచ్చింది అని ప్రచారం చేశావంటే ఇప్పటికే అతని గురించి బాగా ప్రచారం జరుగుతుంది. ఆయన మెస్సి అని అదని ఇదని అంతా ఇంత రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. మాకు ఒళ్ళు మండుతుంది. ఇప్పుడు కొత్తగా నువ్వు ఒకటి తయారయ్యావు, అదేమంటే నా కళ్ళు బాగు చేశాడు అంటున్నావు. ఇప్పుడు ఉన్న వాయింపుడికే ఆయన ఆయన గురించి రకరకాలుగా మాట్లాడుతుంటేనే మా చెవులు వాసిపోతున్నాయి. మళ్ళీ నువ్వు ఒకటిగా బయలుదేరి నాకు చూపించాడు చూపించాడని బయలుదేరావు, ఇంకా ఎక్కువైపోయింది. మా వల్ల కాదురా, తట్టుకోలేము. కాబట్టి యేసు కావాలా, మేం కావాలా? యేసు కావాలా, ఊరు కావాలా? చెప్పు. నాకు యేసే కావాలా. కళ్ళు లేక తడవలాడుతూ గుంటా మెట్ట కానకుండా బోర్లు పడి ముక్కులు మూతులు పగిలి రక్తాలు గారుతా తిరిగారా? జాలుందిరా మీకు? నా చేతిలో అంత రూపాయి వేయటానికి ఎన్ని సణుక్కొనేశారా మీరు? ఎంత ఏడ్చుకున్నాను రా నేను. నా కంచంలో నేను తింటుంటే అందులో చీమలు పడ్డాయా, దోమలు పడ్డాయా, పురుగులు పడ్డాయా, ఆ పదార్థం ఎలా ఉందనేది చూసినట్టు, సరే ఫలానా ఆహారం తింటున్నావు ఏంట్రా, ఇందులో ఇది ఉందిరా అని చెబితే నా గుండె ఎంత బాధపడింది. ఇప్పటిదాకా నేను పురుగులు అన్నవి తిన్నానా, పురుగులు తిన్నానా? నా కళ్ళుంటే నేను తినలేను కదరా అది. అలాంటి పదార్థాలు నేను మీ కళ్ళుండి మంచి పదార్థాలు తింటుంటే కళ్ళు కనపడని నేను ఇది పడితే అది తింటున్నాను. జాలి లేదురా మీకు. నేను పడితే దెబ్బలు తగిలినాయి, జాలి లేదు మీకు. నాకు నేను భిక్షగాడిలాగా అడుక్కునే స్థితిలో ఉన్నాను, జాలి లేదు మీకు. తినలేనివి తింటున్నాను, మీరు కళ్ళుండి తినలేనివి నేను కళ్ళు లేక తింటున్నా. ఎటు పోవాలన్నా ఏదో ఒక ఆధారం, ఎవరో ఒకళ్ళు దారి చెప్పాలి. మీరు రోజు వెలుగు చూస్తారా? పుట్టిన మొదలుకొని ఇప్పటిదాకా వెలుగంటే ఎట్లుంటుందో నాకు తెలియదురా. కనీసం నాకు జన్మనిచ్చిన నా తల్లి తండ్రి ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా. నా ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా. నా జీవితం పగవాడికి కూడా రాకూడదురా. ఏదో మీ మధ్య అలా నవ్వుతా నేను తిరుగుతా ఉన్నాను, నా గుండె నిండా ఏడుపే. ఆయన నన్ను చూశాడురా, ఆయన నన్ను చూశాడు, నా ఆవేదనను చూశాడు, నా ఆక్రందనను చూశాడు. ఆయన శిష్యులు ఇది వీడు పాపం చేశాడు, వీడు పాపం చేశారంటే ఈ పనికిమాలిన ప్రశ్నలు కాదని నన్ను పిలిచి నాకు కళ్ళు ఇచ్చాడు ఆయన. ఈరోజు నా తల్లిదండ్రిని చూశాను, మిమ్మ మీ ముఖాలు చూస్తున్నాను నేను, ఈ లోకాన్ని చూశాను, ఈరోజు నీ వెలుగును చూస్తున్నాను.
కాబట్టి నా మేలును ఆశించకుండా నా కీడును కోరిన మీకంటే మీ ఊరోణ్ణి, మీకు చెందినోణ్ణి, మీకు బంధువుణ్ణి, మీకు అన్నిటికీ కావలసినోణ్ణి నేను. కానీ ఆయనకి ఏమీ కాను, వెతుక్కుంటా వచ్చి నన్ను బాగు చేసిపోయాడు రా. హల్లెలూయా, హల్లెలూయా. వెతుక్కుంటా వచ్చి నన్ను ముట్టి వెళ్ళాడు. వెళ్ళాడు ఆయన కోసం కాక మీకోసమా? వెలేస్తారా నన్ను? వెలేస్తారా? మీరు నన్ను వెలేసేది ఏందిరా? ఈ ఊరు మొత్తాన్ని నేనే వెలేసి వెళ్ళిపోతున్నా పడే అనిపోయాడు. మీరు నన్ను వెలేసేది ఏంది? మీ బంధ. యేసు ఎప్పుడైతే నాకు దొరికాడో అప్పుడే నేను మిమ్మల్ని మొత్తాన్ని వెళ్ళేశాను. మీరు నన్ను వెళ్ళేసేది ఏంది? నాకు యేసు చాలు, ఆయన చాలు. ఇప్పుడు ఈ బాధ అంతా ఏంటంటే, ఇంత చేసి కళ్ళు బాగు చేశాడు, ఆయన ఇచ్చిన కళ్ళతో అన్నీ చూస్తున్నా, నీ దరిద్ర మొఖాలన్నీ చూస్తున్నా, కళ్ళు ఇచ్చినోడిని చూడలేకపోయా. ఇప్పుడు అది ఆయన బాధ. ఆ దరిద్రులు పోనిచ్చారో వాళ్ళ పంచాయతీ వాళ్ళు, అరే నన్ను ఒక్కసారి ఆయన చూడండిరా, ఆయన వెళ్ళిపోతాడ్రా, ఒక్కసారి చూడండిరా అంటే వీళ్ళ పంచాయతీ. దరిద్రులు దరిద్రులని బాధపడతా నిట్టూర్పులు విడుస్తూ ఊరు బయట కూర్చుంటే ఆయనకి మరుగై ఉంటుందా? ఎరగడు. ఇన్ని ఎరిగినోడు అది ఎరగడు. ఇదిగో వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వచ్చాడు, వాని దగ్గరకు వచ్చాడు. నీకు చూపించిన వాణ్ణి నువ్వు ఎరుగుదువా అని అడుగుతాడు. ప్రభువా, ఆయన ఎవరో నాకు తెలిస్తే వెళ్ళి సాష్టాంగ పడుతుంది కదా, ఎక్కడ చూడనిచ్చారయ్యా దరిద్రులు? బాగుపడ్డాను, పంచాయతీ పెట్టారు. లైన్లోకి వచ్చాను, పంచాయతీ పెట్టారు. ఇప్పుడు నా కళ్ళు వచ్చిన ఆనందం కూడా లేదు. ఎందుకు లేదు? కళ్ళు ఇచ్చినోడిని చూడలేకపోయా కదా. నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే అన్నాడు. నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే. నీకెవరు చూపించారో ఆయనే ఇప్పుడు నీ ముందు నిలబడ్డాడంటే అమాంతం వెళ్ళి ఆయన పాదాల మీద పడి ఏడుస్తాడు. చూసారా, వెతుక్కున్నాడు. బాగుపడ్డాడు, ఊళ్ళో కలిసిపోయాడా? నా కోసం ప్రత్యేకించబడ్డాడా? బాగుపడ్డాడు, ఊళ్ళో కలిశాడా? నా కోసం ధీటుగా నిలబడ్డాడా? వీడి కృతజ్ఞత ఎంత అని చూశాడు. వాడు వందకు వంద మార్కులు తెచ్చుకున్నాడు, పాస్ అయ్యాడు.
కొంతమంది కొంతమంది మనుషులకు భయపడి, కులానికి భయపడి, మతానికి భయపడి దేవుని కార్యాలు చూస్తా కూడా తెగించలేక, క్రీస్తుకు సాక్షిగా ఉండలేక దాక్కుండిపోతారు. జనాలు కావాలి, జనాలు కావాలి అని. జనాలు కావాలనుకుని దాక్కునోడికి జనమే. మీరు లేకపోయినా పర్వాలా నాకు యేసు చాలు అన్నోడికి సాక్షాత్తు యేసే వస్తాడు. యేసే వచ్చాడు కూడా, యేసే వచ్చాడు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసే వచ్చాడు. చాలా మంది జీవితాల్లో అలాగా ఆయన రావటం జరిగింది. రియల్గా వచ్చి కనపడి మాట్లాడి కార్యాలు చేసి వెళ్ళటం కూడా జరిగింది.